మెయిన్గా ఏంటంటే వీళ్ళు ప్లాస్టిక్ రీయూజ్ చేస్తున్నారు అనమాట. సో అసలు ప్లాస్టిక్ రీయూజ్ చేసుడు అంటే ఒకటి రెండు వంద రెండు వందలు మూడు వందలు కాదు, దాదాపు ఐదు వందలు ప్లాస్టిక్ డబ్బాలలో కంప్లీట్ ప్లాస్టిక్ వాటిలో రీయూజ్ చేసి హార్వెస్టింగ్ దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. అండ్ దాంతోపాటు ఇప్పుడు సమ్మర్ కూడా ఉంది కాబట్టి ఆ సమ్మర్ టిప్స్ మాకేమైనా చెప్తారంటే చెప్తా వచ్చేసేయండి అన్నారు. అందుకని వచ్చేసిన నేను కూడా లంచ్ టైంలో. సో ఇదంతా కూడా ఒకసారి మీకు అసలు ఏమేమి పండిస్తున్నారు, ఎట్లా పండియాలి, అండ్ దాంతోపాటు సమ్మర్ టిప్స్ ఏంది, అండ్ మెయిన్గా సమ్మర్లో ఏమైనా వేసుకోవాలి అంటే ఏవి the best, ఎందుకంటే మాక్సిమం ఎండలకి ఏవి కూడా సీడ్ తొందరగా రాదు, జర్మినేట్ అవ్వదు, అవి వేసినా చనిపోతుంటే ఇట్లాంటివన్నీ కూడా ఇష్యూస్ ఉంటాయి కదా. అట్లా కాకుండా మంచి జన్ జర్మినేట్ అయ్యి మనకి కిచెన్కి యూజ్ అయ్యే వెజిటేబుల్స్ ఏం వేసుకోవచ్చు, ఇట్లాంటివన్నీ కూడా మంజుల గారితో అడిగి తెలుసుకుంటా. అండ్ మీరు కూడా ఒకసారి ప్లాస్టిక్ని ఎట్లా రీయూజ్ చేయాలి అనే ఐడియా కూడా మీకు వస్తుంది అనమాట. సో ఇది హార్వెస్టింగ్ వీడియో ఇవాళ. సరే చూసేద్దాం పదండి ఏమేమి హార్వెస్ట్ చేసారు, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అండ్ కొన్ని బ్రహ్మ కమలం లాంటి ఒక రేర్ ఫ్లవర్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయంట. సో ఇట్లాంటివన్నీ కూడా చూసేద్దాం రండి.
కూరగాయలు, ఆకుకూరలు అన్నీ వచ్చేస్తాయి. సిక్స్ మంత్స్ మేము అసలు కూరగాయలు అసలు కొనమండి బయట నుండి.
కొన్నారు అవునా, సూపర్.
అన్ని ఇంటియే. ఆ! అన్నీ ఇంటియే.
సో నేను అట్లా దాదాపు ఒక ఐదు వందలు ఉన్నారు, ఇంకెక్కువేనా?
ఆ! ఐదు వందలు ఐదు వందల వరకు ఉన్నాయి మొత్తం.
ఓ సో ఇంకొకటి మిమ్మల్ని అడగాలి, అసలుకి ఏంటి ఇవేంటి?
హ్మ్. <chuckles> అన్ని వాటర్ క్యాన్స్ అండి. ఆయిల్ క్యాన్స్, వాటర్ క్యాన్స్ అన్ని మీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండీ! అవన్నీ కట్ చేసి నేను మా వారు ఇద్దరండి.
అవును.
మా హస్బెండ్‌కి చాలా ఇంట్రెస్ట్ అండి. చాలా అంటే చాలా మా హస్బెండ్‌కి. అవి కట్ చేసి కలర్స్ ఏసి అన్నీ తెచ్చుకోవడం, తెచ్చి పెట్టేస్తారు. అంతా ఓన్‌గానే చేసేసుకుంటారు మా హస్బెండ్.
అంటే అవునా, అంటే ప్లాస్టిక్ రీయూజ్ చేయాలి మనం మన గార్డెన్ లో అని ఏమైనా పెట్టుకున్నారా?
మొత్తం ఓన్‌గానే. ఆ! ఆ! ప్లాస్టికు ఇది అవ్వకుండానే మళ్ళీ మనకు దట్టు ఈ మొక్కలకు బావుంటది గదా! కుండీలు కొనకుండా అది కూడా గదా!
అమౌంట్ కూడా సేవ్ అవుతుంది.
ఆ! అది మనీ గూడా సేవ్ అయిపోతుంది. ప్లాస్టిక్ గూడా వే దాంట్లో ఈ పొల్యూషన్ ఇది కాదు కదా! రెండు పర్పస్.
రెండు పర్పస్ చార్జెస్.
ఆ! రెండు పర్పస్ మొత్తం.
ఇవేమో ఆయిల్ టిన్స్,
ఆ! ఇదేమో ఆయిల్ టిన్స్, ఇవేమో వాటర్ క్యాన్స్ అండి.
వాటర్ క్యాన్స్. ఇవి ఇదేంటండి?
హ్మ్. <chuckles> అది గూడా <chuckles> ఆయిల్ ఆయిల్ క్యానే.
Oil can.
ఆ!
ఇది ఇది బకెటా, పెయింట్ బకెటా?
ఆ! Paint bucket.
ఇది పెయింట్ బకెట్, అది ఆయిల్.
ఆ!
ఇది అబీబా క్యానా?
ఆ! వ వాటర్ క్యాన్సేనండి.
వాటర్ క్యాన్స్ అంటే వాటిని రెండుగా చేసిర్రు, ఒకటి అటు ఒకటి ఇటు,
ఆ! ఆ! రెండుగా, రెండుగా చేసి ఇది హ్మ్, పైదండి.
పైది.
అవి కిందియండి.
ఓకే, సో అట్లా దాన్ని ఏర్పాటు చేసిర్రు.
ఆ!
సో అదేంటండి?
ఫ్రూట్స్ గూడా వస్తాయండి. ఫ్రూట్స్ వస్తాయి మాకు. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చాయి ఇగ వస్తాయి ఇగ.
అవునా, ఓకే.
ఒక వన్ we ten డేస్‌లో వచ్చేస్తాయి.
ఓ సో ఇప్పుడు మీ హార్వెస్టింగ్ ఏమేమి వస్తాయి ఇందులో?
హ్మ్. అన్ని ఇప్పుడు పాలకూర, చుక్కకూర ఇప్పుడు ప్రెజెంట్‌లనా?
లీఫీ వెజిటేబుల్స్ వస్తాయి.
ఆ! ఇది డ్రాగన్ ఫ్రూట్ వస్తది. బీరకాయ, సొరకాయ, వంకాయ, పచ్చిమిర్చి, టమాటా, పుదీనా, పాలకూర, చుక్కకూర. హ్మ్. అన్నీ వచ్చేస్తాయి.
అన్నీ పండించేస్తున్నారు.
ఆ! అన్నీ వచ్చేస్తాయి. సిక్స్ మంత్స్ అసలు మేము కూరగాయలేం కొనమండి.
<laughs> అవునా?
అస్సలు కొనము.